Hi friends, welcome to our channel Suma Cooking. నోటికి కమ్మగా రుచిగా అనిపించే క్యారెట్ కారం అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం ఇక్కడ ఒక పావు కిలో వరకు క్యారెట్లు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలా తురుముకొని అయితే పెట్టుకోవాలండి. మనం మామూలుగా అయితే కాకరకాయ కారం అలాగే కోడిగుడ్డు కారం ప్రిపేర్ చేస్తాం కదా, ఒక్కసారి అయితే ఈరోజు నేను చూపించిన విధంగా క్యారెట్ కారం అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. తర్వాత ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా తీసుకొని ఆయిల్ వేడయ్యాక వేసేసుకొని ఇది దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది దోరగా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, చిటికెలో చేసేసుకోవచ్చండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఇవి కొంచెం వేగాక దీంట్లో శనగపప్పు ఆవాలు కూడా వేసుకొని ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది మనకి రైస్ అయినా రోటీలోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఇది కొంచెం ఇలా వేగాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలండి. పావు కిలో క్యారెట్లకి నేను 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. స్పైసీ స్పైసీగా ఉంటేనే క్యారెట్ కారం అనేది చాలా బాగుంటుంది. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా ఒక్క నిమిషం పాటు చక్కగా ఆయిల్లోనే బాగా వేగిపోవాలండి. ఉప్పు కారం ఇదంతా అనేది చక్కగా వేగితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం ఇలా వేయించుకున్నాక మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందామండి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని చిన్న మంట మీద ఒక 5 నిమిషాలైనా ఫ్రై చేసుకోవాలి. చక్కగా వేగిపోతుందండి. చూసారు కదా, 5 నిమిషాలకు చక్కగా రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా ఇంగువ పొడి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇదంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇది కొంచెం చల్లారాక దీంట్లో కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా. కావాలంటే మీరు నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా రైస్లోనైనా రోటీలోనైనా తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి క్యారెట్ కారం అనేది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చక్కగా మనకి ఒక వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది friends. Thank you for watching. Bye bye.